అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, బ్రాహ్మణులు శిఖ, శూద్రులు పాదాలు. ఎప్పుడైతే శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవుతారో అప్పుడు దేవతలుగా అవ్వగలరు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, మన ఏ శుభభావనను కూడా మనుష్యులు వ్యతిరేకిస్తారు. ఈ పాత ప్రప ప్రపంచము సమాప్తమై కొత్త ప్రపంచము స్థాపన అవ్వాలనేదే మీ శుభభావన. అందువలన ఈ పాత ప్రపంచం వినాశనమయ్యే తీరుతుందని మీరు చెప్తారు. దీనిని కూడా మనుషులు వ్యతిరేకిస్తారు. బాబా ఇంకొక ప్రశ్న అడుగుతున్నారన్న ఈరోజు, ఈ ఇంద్రసభ ఇంద్రప్రస్థ సభ యొక్క ముఖ్యమైన నియమం ఏది? పతితులైన ఏ శూద్రులను ఈ ఇంద్రప్రస్థ సభకు తీసుకురాకూడదు. ఒకవేళ ఎవరైనా తీసుకొస్తే వారికి కూడా పాపం అంటుకుంటుంది. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. మనము మన కొరకే దైవీ రాజ్యమును మళ్ళీ స్థాపిస్తున్నామని ఆత్మిక పిల్లలకు తెలుసు. ఎందుకంటే మీరు బ్రహ్మకుమార కుమారీలు, మీకు మాత్రమే ఈ విషయం తెలుసు. అరే చింటూ, మనకు ఈశ్వరుడే స్వయంగా నన్ను ఒకరిని స్మృతి చేయండి అని చెప్తారు. ఎవరు సదా స్మృతి చేస్తూ ఉండలేరని తండ్రికి తెలుసు. సదా స్మృతిలో ఉంటే వికర్మలు వినాశనమై కర్మాతీత స్థితి ఏర్పడుతుంది. ఇప్పుడైతే అందరూ పురుషార్థులే. బ్రాహ్మణులైన వారే దేవతలుగా అవుతారు. బ్రాహ్మణుల తరువాత దేవతలు. బ్రాహ్మణులు శిఖ అని తండ్రి అర్థం చేయించారు. పిల్లలు పల్టీల ఆటను ఆడతారు. మొదట తలపై ఉన్న శిఖ వస్తుంది. బ్రాహ్మణులకు ఎల్లప్పుడూ శిఖ ఉంటుంది. మీరు బ్రాహ్మణులు మొదట శూద్రులుగా అనగా పాదాలుగా ఉండేవారు. ఇప్పుడు బ్రాహ్మణులుగా పిలకగా ఉన్నారు. తర్వాత దేవతలుగా అవుతారు. ముఖభాగమును దేవతలని, భుజభాగమును క్షత్రియులని, కడుపును వైశ్యులని, పాదాలను శూద్రులని వర్ణిస్తారు. శూద్రులనగా క్షుద్రబుద్ధి, తుచ్చబుద్ధి కలవారు. తండ్రిని గురించి తెలియని వారిని తుచ్చబుద్ధి అని అంటారు. వారు తండ్రిని ఇంకా గ్లాని చేస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు భారతదేశంలో గ్లాని జరుగుతుందో అప్పుడు నేను వస్తానని తండ్రి అంటారు. భారతీయులైన వారితోనే తండ్రి మాట్లాడతారు. యదా యదా హి ధర్మస్య, భారతదేశంలోనే తండ్రి వస్తారు, మరే స్థానంలోనూ రారు. భారతదేశమే అవినాశి ఖండము, తండ్రి కూడా అవినాశి. వారెప్పటికీ జనన మరణాలలోకి రారు. అవినాశి ఆత్మలకే తండ్రి కూర్చొని వినిపిస్తారు. ఈ శరీరమైతే వినాశి. మీరిప్పుడు శరీర భావము వదిలి స్వయాన్ని ఆత్మగా భావించడం ప్రారంభించారు. హోలీ నాడు పిడకలను కాలుస్తారు. ఆ సమయంలో పిడకలన్నీ కాలిపోతాయి, కానీ వాటికి చుట్టిన దారం మాత్రం కాలదు. అలాగే ఆత్మ ఎప్పటికీ వినాశనం అవ్వదు.
దీని గురించే ఈ ఉదాహరణ ఉంది. అన్న పతితమైన వికారాలలో వెళ్ళేవారిని శూద్రులు అంటారని చాలా అమాయకులైన కొందరికి అర్థమే కాదు. వారు ఇక్కడ ఉండేందుకు అనుమతి లేదు, వారు రాలేరు. ఇది ఇంద్రసభ కదా, ఇది ఇంద్రసభ. ఇక్కడ జ్ఞానవర్షం కురుస్తూ ఉంటుంది. బ్రహ్మకుమారీలెవరైనా అపవిత్రులను రహస్యంగా సభలో కూర్చోబెడితే ఇరువురికి రాతి బుద్ధి కలవారిగా అయిపోమని శాపం లభిస్తుంది. ఇది సత్యమైన ఇంద్రప్రస్థం కదా. ఇది శూద్రకుమార కుమారీల సత్సంగం కాదు. దేవతలు పవిత్రంగా ఉంటారు, శూద్రులు పతితంగా ఉంటారు. తండ్రి వచ్చి పతితులను పావన దేవతలుగా చేస్తారు. పతితంగా ఉన్న మీరిప్పుడు పావనంగా అవుతున్నారు. కావున ఇది ఇంద్రసభ. ఒకవేళ అడగకుండా ఎవరైనా వికారులను తీసుకొస్తే చాలా శిక్షలు లభిస్తాయి. రాతి బుద్ధి కలవారిగా అయిపోతారు. ఇక్కడ పారసబుద్ధి కలవారిగా అవుతున్నారు కదా. కావున వారిని పిలుచుకొని వచ్చిన వారికి కూడా శాపము లభిస్తుంది. మీరు వికారులను దాచిపెట్టి ఎందుకు పిలుచుకొని వచ్చారు? ఇంద్రుని అడగనే లేదు. కావున చాలా శిక్షలు లభిస్తాయి. ఇవి గుప్తమైన విషయాలు. మీరిప్పుడు దేవతలుగా అవుతున్నారు. నియమాలు చాలా కఠినంగా ఉన్నాయి. స్థితియే దిగజారిపోతుంది. ఏ మనసు సంచరించే ఇంద్రియాలకు లోబడి వాటిని అనుసరిస్తుందో అది నీటిలో పడవని గాలి లాగివేసినట్లు పురుషుని ప్రజ్ఞని లాగివేస్తుంది. ఏ నియమాన్ని ఉల్లంఘించరాదు, లేకపోతే వారిని పంచభూతాలు పట్టుకుంటాయి. కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారము ఈ ఐదు అర్ధకల్పపు పెద్ద పెద్ద భూతాలు. మీరిక్కడకు భూతాలను తరిమేసేందుకు వచ్చారు. ఆత్మ శుద్ధంగా పవిత్రంగా ఉండేది. అది అప్ర అపవిత్రంగా, అశుద్ధంగా, దుఃఖీగా, రోగిగా అయ్యింది. ఈ ప్రపంచంలో అపారమైన దుఃఖం ఉంది. తండ్రి వచ్చి జ్ఞాన మరియు జ్ఞాన వర్షము కురిపిస్తున్నారు. పిల్లలైన మీ ద్వారానే కురిపిస్తారు. మీ కొరకు స్వర్గాన్ని రచిస్తారు. మీరే యోగబలము ద్వారా దేవతలుగా అవుతారు. తండ్రి ఇలా అలా అవ్వరు. తండ్రి సేవకుడు. టీచర్ కూడా విద్యార్థికి స్నేహితునిగా ఉంటాడు. నేను సేవ చేసి సేవ చేసి చదివిస్తారు. నేను మీకు చాలా విధేయుడనైన సేవకుడును అని టీచర్ అంటారు. కొందరిని న్యాయవాదులుగా, కొందరిని ఇంజనీర్లు మొదలైన వారిగా చేస్తారు. కనుక సేవకుడైనట్లే కదా. అదేవిధంగా గురువులు కూడా మార్గాన్ని తెలుపుతారు. సేవకులై ముక్తిధామానికి తీసుకువెళ్ళే సేవ చేస్తారు. కానీ ఈ రోజులలో ఏ గురువులు తీసుకువెళ్ళరు. ఎందుకంటే మాయ కూడా పతితులే. ఒక్క సద్గురువు మాత్రమే సదా పవిత్రులు. మిగిలిన గురువులందరూ ప పతితులు. ఈ ప్రపంచమంతా పతితంగా ఉంది. అన్న తండ్రి చెప్తున్నారు, ఇది ముళ్ళ అడవి, అది పూల తోట. మీరిక్కడకు రాకముందు మీరు అసురులుగా ఉండేవారు. ఇప్పుడు మీరు అసురుల నుండి దేవతలుగా అవుతారు. అలా ఎవరు తయారు చేస్తారు? బేహద్ తండ్రి. దేవతల రాజ్యం ఉన్నప్పుడు ఇతర ధర్మములేవి ఉండేవి కావు.
ఇది కూడా మీరు అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకోలేని వారిని పతితులు అని అంటారు. ఇది బ్రహ్మకుమార కుమారీల సభ. ఒకవేళ ఎవరైనా చెడు పని చేస్తే స్వయానికి శాపమునిచ్చుకుంటారు. రాతి బుద్ధి కలవారిగా అవుతారు. నరు నుండి నారాయణుడిగా తయారయ్యే బంగారు బుద్ధి ఉండదు. ఇది రుజువు అవుతుంది. వారు మూడవ శ్రేణికి చెందిన దాసదాసీలుగా అవుతారు. ఇప్పుడు కూడా రాజుల వద్ద దాసదాసీలు ఉన్నారు. కొందరి ధనము మట్టిలో కలిసిపోతుంది అని కూడా గాయనము. మనకు గౌరవం లభించలేదని చింతించకూడదు. గౌరవం అనేది ఎదుటివారి మనసులో ఉండే ఒక మంచి భావన. దాన్ని ఎలా పొందాలో మన ప్రవర్తనపైనే ఆధారపడి ఉంటుంది. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే పూల తోటలోకి వెళ్లేందుకు లోపల ఉన్న కామక్రోధములనే ముళ్ళను తీసివేయాలి. శాపము లభించే పనులేవి చేయరాదు. సత్యఖండానికి అధికారులుగా అయ్యేందుకు సత్యనారాయణి సత్యమైన కథను వినాలి, ఇతరులకు వినిపించాలి. ఈ స అసత్యమైన ప్రపంచం నుండి అతీతంగా దూరమైపోవాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే లైట్ ఆధారంతో తన లైట్ ఆధారంతో జ్ఞానయోగాల శక్తులను ప్రయోగం చేసే ప్రయోగశాలి ఆత్మభవ. ఎలాగైతే ప్రకృతి యొక్క లైట్ సైన్స్ వారి అనేక ప్రకారాల ప్రయోగాలను ప్రాక్టికల్లో చేసి చూపిస్తుందో అలా మీరు అవినాశి పరమాత్మ లైట్ ఆత్మిక లైట్తో పాటు ప్రాక్టికల్ స్థితి యొక్క లైట్ ద్వారా జ్ఞాన యోగాల శక్తులను ప్రయోగించండి. ఒకవేళ స్థితి మరియు స్వరూపము డబల్ లైట్గా ఉంటే ప్రయోగం యొక్క సఫలత చాలా సహజంగా జరుగుతుంది. ఎప్పుడైతే ప్రతి ఒక్కరూ స్వయం పట్ల ప్రయోగంలో నిమగ్నమవుతారో అప్పుడు ప్రయోగశాలి ఆత్మల శక్తిశాలి సంఘటన తయారవుతుంది. విఘ్నాల అంశము మరియు వంశాన్ని సమాప్తం చేయువారే విఘ్న వినాశకులు అని స్లోగన్ ఇచ్చారు బాబా. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.